Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని చక్కటి కథల్ని వినిపించే కార్యక్రమం. ఇయ్యలటి కార్యక్రమంలో K.V. Narendar రచించిన కథమానం భవతి 101 కథల సంపుటి నుంచి టాయిలెట్ ఎ లవ్ స్టోరీ కథను విందాం. చదివి వినిపిస్తున్నారు పి. kamalakar reddy. ప్రకాష్కు నళిని చేసే సైగలు అర్థం కావట్లేదు. అప్పటికి అది పదోసారి సైగ చేయడం. తనకీ విసుగొస్తుంది. కుక్కలు అరుస్తున్నట్టు, మీదపడి రక్కుతున్నట్టు, కన్నీళ్లు పెట్టుకుంటూ అయ్యో అని నుదుటి మీద చేత్తో కొట్టుకుంటూ సైగలు చేస్తోంది. ఆ రోజు వాళ్ల తొలిరాత్రి. ప్రకాష్ ఆత్మీయంగా భుజం మీద చెయ్యి వేస్తే కోపంతో చెయ్యి తీసేసి దూరంగా జరిగింది. ఎన్నడూ లేనిది హిస్టీరియా వచ్చినట్టు ఎందుకలా చేస్తుందో అతడికి అర్థం కాలేదు. మల్లెపువ్విచ్చాడు, విసిరికొట్టింది. యాపిలిచ్చాడు, తనకి వద్దంది. చివరికి ఓ మూలన పెళ్లిలో ఎవరో ప్రజెంట్ చేసిన చిన్న పాలరాతి తాజ్మహల్ తీసిచ్చాడు, విసిరికొట్టింది. అది భల్లున ముక్కలైంది. ఆ శబ్దానికి తమ గదివైపు ఎవరైనా వస్తారేమోనని భయపడ్డాడు. తాజ్మహల్ నాకొద్దు అన్నట్టు కోపంతో తలూపింది. ప్రకాష్ అసహనంతో మరేంటి అని అడిగాడు. మళ్ళీ అవే సైగలు. ప్రకాష్ నళినిలది లవ్ మ్యారేజ్. నళిని మూగదైనప్పటికీ పెళ్లి చేసుకున్నాడు. ఓ రోజు బస్సులో వెళ్తుంటే తనని మొదటిసారి చూశాడు. తదేకంగా తననే చూస్తుంటే సిగ్గుతో నవ్వింది. అక్కడ్నుంచి ప్రకాష్ ప్రేమ కథ మొదలైంది. ముందు తన జీవితంలో ఒక గొప్ప సింగర్ని పెళ్లి చేసుకోవాలని ఉండేది. అమ్మ, నాన్న, చెల్లెలి ముందు కూడా అదే అభిప్రాయాన్ని చెప్పేవాడు. తల్లిదండ్రులు కూడా ఏమైనా పెళ్లి సంబంధాలు వచ్చినప్పుడు ముందుగా అమ్మాయికి పాటలు పాడటం వచ్చా అని అడిగేవాడు. దాదాపు 20 సంబంధాలు అమ్మాయిలకు పాటలు రాకనే రిజెక్ట్ చేశాడు. నీకీ పాటల పిచ్చేంట్రా అని తల్లిగాని తండ్రిగాని అడిగితే మాత్రం పాటల విలువ మీకేం తెలుసు అనేవాడు. జగిత్యాల సంబంధాన్ని కూడా కాదనుకున్నప్పుడు తండ్రికి ప్రకాష్కు పెద్ద గొడవనే జరిగింది. ఆస్తిపరులైన సంబంధాలు 5-6 ఎగ్గొట్టేశావు. ఆస్తి లేకున్నా విద్యావంతులైన కుటుంబాలు 6-7 వచ్చినా కాదన్నావు. ఉద్యోగాలు చేసే అమ్మాయిలు వచ్చినా వద్దన్నావు. ఇంకా ఇలాగైతే నీలోనే ఏదో లోపం ఉందనుకుంటారా అని అన్నాడు తండ్రి. కానీ ప్రకాష్ పట్టు వీడలేదు. క్రమంగా ఇక పెళ్లి సంబంధాలు రావడం తగ్గిపోయాయి. అలాంటి ప్రకాష్ ఓ రోజు పిడుగుపడ్డట్టు నళినిని ఇంటికి తీసుకొచ్చి తల్లికి, తండ్రికి, చెల్లికి పరిచయం చేశాడు. నళిని అందం చూసి అందరూ మురిసిపోయారు. నళిని చిరునవ్వుతో వాళ్ళ పాదాలకు నమస్కరించింది. నువ్వేదైనా ఆర్కెస్ట్రా టీంలో పనిచేస్తున్నావా అమ్మా? తండ్రి అడగడంతో నళిని అతడివైపు విచిత్రంగా చూసింది.
ఏ పాట బాగా పాడుతావు? హిందీ పాటలు కూడా పాడుతావా వదినా? చెల్లెలు అడిగింది. నళిని ఈసారి విస్మయంగా చూసింది. రేడియోలో గాని టీవీలో గాని ఏమైనా పాటల ప్రోగ్రాంలు ఇచ్చావా? తల్లి ప్రశ్నించింది. నళిని ఈసారి అందరి వైపు అయోమయంగా చూసింది. నువ్వెప్పుడూ ఈటీవీ పాడుతా తీయగలో కనిపించలేదే. శ్రావణ భార్గవి, గీతామాధురి, భువనకృతి తెలుసా నీకు? గుక్క తిప్పుకోకుండా చెల్లెలు అడిగితే, ఎస్ జానకి పాటలు పాడగలవా తల్లి అని అడిగింది తల్లి. వాళ్ళ మాటలు వింటున్న నళిని బిత్తరపోయింది, బిక్క చచ్చిపోయింది. నాకు మాటలు రావని తెలిస్తే, తాను పుట్టు మూగదాన్నని తెలిస్తే, సంగీతం కాదు కదా చిన్నపాటి కూనిరాగం కూడా తీయలేని అశక్తురాలనని తెలిస్తే. నళిని బిక్కమొహమేసుకుని ప్రకాష్ వైపు చూసింది. అతడు కళ్ళతోనే వారించాడు. ఓసారి నీ గొంతు వినాలనుందమ్మా అని మరోసారి తండ్రి అడిగాడు. ప్రకాష్ కల్పించుకొని, అమ్మా, ఈ అమ్మాయికి పాటలు కాదు కదా మాటలు కూడా రావు, మూగమ్మాయి అన్నాడు. ఆ మాటతో ముగ్గురూ హతాశులయ్యారు. తల్లిమొహంలో నెత్తురు ఇంకిపోయింది. తండ్రి శరీరం కొయ్యబారిపోయింది. చెల్లెలు నోరు తెరిచి అలాగే ఉండిపోయింది. వాళ్ళనలా చూడగానే నళిని బెదిరిపోయింది. తన కలలన్నీ చెదిరిపోతాయేమోనని నిలువెల్లా కంపించిపోయింది. వాళ్ళు తేరుకోవడానికి చాలాసేపే పట్టింది. నళిని భయంతో తలదించుకుంది. భీతితో తల్లడిల్లిపోయింది. ఇలా జరుగుతుందని ప్రకాష్కి ముందే తెలుసు. వాళ్ళు ఆ షాక్లోంచి తేరుకోవడానికి అరగంట పట్టింది. అందరికన్నా ముందు తేరుకున్న తండ్రి సందిగ్ధంగా అడిగాడు, సింగర్ని చేసుకుంటానని చెప్పావు కదరా, మరి ఇలా ఎలా అన్నాడు. ప్రకాష్ తల వంచుకుని చిన్నగా చెప్పాడు, కోరిక కన్నా ప్రేమ గొప్పదని తెలుసుకున్నాను నాన్నా అన్నాడు. ప్రకాష్ నళినిల పెళ్లి ఘనంగా జరిగింది. పెళ్లి హడావిడిలో ఎవరూ పట్టించుకోలేదు గాని రిసెప్షన్కొచ్చిన వాళ్లంతా ఇంత అందాన్నిచ్చిన భగవంతుడు మాటల్ని కూడా ఇస్తే బావుండేదని బాధపడ్డారు. కొందరు మూగదని తెలిసి కూడా ఎలా చేసుకున్నారని మొహం మీదే అడిగేశారు. ఇంకొందరు ఇంతకన్నా మంచి సంబంధాలు వచ్చాయి కదా అన్నారు. మరికొందరు గుసగుసలాడారు. అందరూ తన మూగతనం మీద దృష్టి పెట్టడంతో నళిని గుండె చెదిరిపోయింది, కన్నీటి చెరువైంది. కనీసం వచ్చిన అతిథులకు హలో అని కూడా చెప్పడానికి నాలుక తిరగక విలవిల్లాడింది. కంగ్రాట్స్ చెప్పిన వాళ్ళకి thanks చెప్పాలని ప్రయత్నించినా సాధ్యం కాకపోయేది. పెదాలపైకి బలవంతపు చిరునవ్వు తెచ్చుకున్నా కళ్లల్లో నీటిబొట్లు చిగురించేవి. మీ కోడలు మూగదట కదా, అమ్మాయికి దేవుడు నోరిస్తే ఏం పోయేది పాపం, అక్షింతలు వేస్తూ ఒక ముసలాయన అన్నాడు. అలాంటి సందర్భం కోసమే మరో ఇద్దరు ఆడవాళ్లు కుతూహలంగా అవునవును అని తలూపారు. ప్రకాష్ కొంచెం కోపంగా చూడడంతో అక్కడి నుంచి వాళ్ళు జారుకున్నారు. మరో పెద్దాయన, నోరు లేకపోతేనేం, మంచి మనసుంటే చాలు అంటూ ఇంకేదో అనబోతుండగా ప్రకాష్ కల్పించుకొని, అంకుల్ భోజనాలు రెడీ అయ్యాయి, మీరు వెళ్ళండి అనడంతో ఆయన కదిలాడు. నళినికి మెడలోని దండకంటే గుండె బరువే ఎక్కువైంది. ఎప్పుడెప్పుడు స్టేజి దిగిపోదామా అన్నంత ఇరిటేషన్లో ఉంది. నలుగురు ప్రకాష్ ఫ్రెండ్స్ వచ్చారు. అందులో ఒకరు వేసిన జోక్కి అంతా నవ్వారు. కానీ నళిని శరీరం నిట్ట నిలువునా చీలిపోయినట్లయింది. అరే ప్రకాష్, మీ ఇద్దరికీ ఉత్తమ దంపతుల అవార్డు ఇవ్వచ్చురా అన్నాడు. ఎలారా అన్నారు మిగతా ఫ్రెండ్స్. ఇంక వీడికి చెమిడొస్తే చాలరా, మూగ భార్య చెవిటి భర్త, కోపమొస్తే ఆమెకు తిట్టరాదు, ఒకవేళ తిట్టినా వీడికి వినబడదు, ఇక సంసారంలో ఎలాంటి గొడవలు ఉండవు అన్నాడు. ఆ జోక్కి అందరూ నవ్వారు. నళినికి మాత్రం భూమిలో కూరుకుపోయినట్లయింది. ప్రకాష్ ఫ్రెండ్ కాబట్టి బతికిపోయాడనుకుంది. కరెంటు పోయింది. ఫ్యాను తిరగడం ఆగిపోయింది. గదంతా చిమ్మ చీకటి. చీకట్లో నళిని వెక్కిళ్ళు మాత్రమే వినిపిస్తున్నాయి. ఉక్కపోత ఎక్కువడంతో ప్రకాష్ అసహనంగా డాబా పైకెక్కి సిగరెట్ వెలిగించాడు. నళిని ఎందుకిలా చేస్తోంది? తను ఏం చెప్పాలనుకుంటోంది? చీకట్లోనే బావా అన్న పిలుపు. సెల్ఫోన్ వెలుతురులో పండుగాడు కనిపించాడు. నళిని తమ్ముడు, 9వ తరగతి చదువుతున్నాడు. అక్కకు తోడుగా వచ్చాడు. ఏంటి? కొంచెం చిరాగ్గా అడిగాడు. ఎందుకు? మాది పల్లెటూరు సంబంధమనా? ఊరు పల్లె కావచ్చు, ఇంట్లో అన్నీ ఉన్నాయి కదరా. కోపగించుకోకండి బావా, పెళ్ళి ఇష్టం లేదంది గాని మీరు కాదు కదా అన్నాడు పండు. వాళ్ళిద్దరి మధ్య కొంతసేపు నిశ్శబ్దం. ఒరేయ్ అవునా, మీ పెద్దక్క కూడా ఇలాగే పిచ్చిలేసి చనిపోయిందన్నారు కదా, నిజమేనా? లేదు బావా, ఒకరోజు చీకటి పడగానే మా పెద్దక్క టాయిలెట్ కని ఊరు బయటకెళ్ళింది. అది చెంబడు నీళ్లు పట్టుకొని. అప్పుడు మా ఇంట్లో టాయిలెట్స్ లేవు. ఆ చీకట్లో అక్క మీద రెండు పిచ్చి కుక్కలు దాడి చేశాయి. అక్క భయంతో చీకట్లోనే పరిగెత్తినా అవి వెంటపడి అక్క మీద దారుణంగా దాడి చేసి రక్తం కారేలా కరిచి చంపాయి. వాటికి తోడు మరో రెండు కుక్కలు తోడయ్యాయి. అన్నీ కలిసి అక్కను కరిచి కరిచి కొంత దూరం ఈడ్చుకెళ్ళాయి. మీ ఇంట్లో కూడా టాయిలెట్స్ లేవు కదా బావా, చిన్నక్క అదే భయపడుతుంది అన్నాడు పండు. ప్రకాష్కు విషయం అర్థమైంది. అదే రాత్రి డాబా మీదే ఓ మూలకున్న గడ్డపార తీసుకొని కిందికొచ్చాడు. పెరట్లో ఓ మూలకు గుణపంతో గోయి తవ్వడం మొదలుపెట్టాడు. ఆ శబ్దానికి తల్లిదండ్రులు నిద్రలేచారు. తండ్రి టార్చ్ లైట్ వెలుగులో కొడుకు గొయ్యి తవ్వడం చూసి ఆశ్చర్యపోయాడు. ఏం చేస్తున్నారా అని అడిగాడు ఆందోళనగా. ప్రకాష్కు పండుగాడు చెప్పిన సంఘటనే కళ్ళల్లో కదలాడుతోంది. ఎంత భయంకరమైన సంఘటన!
అమ్మ చెల్లెలు కూడా ఇలాగే ఊరి బయటకు వెళుతున్నారు. అలా వెళ్ళేటప్పుడు వాళ్ళ మొహాల్లో కనిపించే ఇబ్బందిని తనుగాని నాన్నగాని పసిగట్టలేకపోయాం. ఊరవతల చీకట్లో జరగరానిదేదైనా జరిగితే, ఏమైందిరా అర్ధరాత్రి గొయ్యిదవుతున్నావు? తల్లి కూడా ఆందోళనగానే అడిగింది. ఓసారి తమ పల్లెలోనే సాంబయ్య కూతురు అలా ఊరవతలికి వెళ్ళినప్పుడు అత్యాచారానికి గురైందని తెలిసి ఊరంతా పంచాయతీ పెట్టి అత్యాచారం చేసిన వానికి జరిమానా వేశారు తప్పితే సాంబయ్య ఇంట్లో టాయిలెట్ కట్టించుకోలేదు. ఏమైందిరా, ఆ అమ్మాయిని ఏమైనా చేశావా ఏంటి అంది తల్లి మరింత ఆందోళనగా. కానీ అవేవీ పట్టించుకోకుండా చీకట్లో చెమటలు కారుతున్నా తవ్వుతూనే ఉన్నాడు. అప్పటికే 4-5 అడుగుల గొయ్యి తవ్వాడు. ఎవరైనా చూస్తే ఎవడో దొంగనుకుంటారు, ఎందుకురా ఆ గొయ్యి? ఆవేశంగా అడిగాడు తండ్రి. నడి వయసులో ఉన్న రుక్కమ్మ అలాగే బహిర్భూమికి వెళ్ళినప్పుడు పాము కాటేసి చనిపోతే ఊరంతా పాముని నిందించారు గాని టాయిలెట్లు కట్టుకోవాలన్న స్పృహ ఎవరికీ రాలేదు. ఇలాంటి ఆలోచనల్లో ఉన్న అతడి కుడిపాదం మీద చీకట్లో గుణపం పోటు పడింది. చీకట్లోనే ఓర్చుకున్నాడు. తడిమి చూస్తే రక్తం తడి తగిలింది. పెళ్ళైన తొలి రాత్రే ఇదేం పనిరా, ఎవరైనా నిద్రలేసి చూస్తే ఏమనుకుంటారు అంది తల్లి మరోసారి. పారతో మట్టిని తోడేస్తుంటే ఎడంచెయ్యి పైన ఏదో పురుగు కుట్టింది. నొప్పిని పెదాల మధ్య బిగబట్టి తల్లడిల్లిపోయాడు. తల్లిదండ్రులు చూడకుండా జాగ్రత్త పడ్డాడు. నిండు గర్భంతో ఉన్న మదన్ భార్య ఊరవతలకి టాయిలెట్ కని వెళ్ళి ప్రసూతి నొప్పులతో పండంటి బిడ్డని కన్నప్పుడు వాడికి పెంటయ్య అని పేరు పెట్టుకున్నారు తప్పితే ఇంట్లో మరుగుదొడ్డి కట్టుకోవాలన్న ఆలోచన ఎవరికీ రాలేదు. అప్పటికే 7-8 అడుగులు తవ్వడం పూర్తయింది. గొయ్యి చుట్టూ 4 గుంజలు పాతి అడ్డంగా వాటికి గోనె సంచులు కట్టాడు. కొడుకు తవ్వింది మరుగుదొడ్డికని అర్థమైంది వాళ్లకు. అప్పుడప్పుడే తెల్లారబోతుంది. అంతా చేశాక చూసుకున్నాడు. రెండు చేతుల్లోనూ 5-6 పొక్కులు పొడిచాయి. నళిని రావడంతో తల్లిదండ్రులిద్దరూ అక్కడి తప్పుకున్నారు. ఈ టాయిలెట్ అందానికి రాళ్లెత్తిన రాజును నేనే, కూలీని నేనే, ప్రకాష్ విజయగర్వంతో నవ్వాడు. అతడి చేతుల్ని ఆమె కన్నీళ్లతో ముద్దాడింది. ఇంతవరకు K.V. Narendar రచించిన కథమానం భవతి 101 కథల సంపుటి నుంచి టాయిలెట్ ఎ లవ్ స్టోరీ కథ విన్నారు. చదివి వినిపించారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.